అభిమాన వీక్షకులకందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ శుభ సందర్భంలో ముందుగా మన పండుగల గురించి చెప్పుకుందాం. మీరు గమనించారో లేదో, మన తెలుగు మాసాల్లోని ప్రతి ఒక్క తిథి ఏదో రూపేణా పర్వదినమే. అందుకేనేమో మహాకవి కాళిదాసు భారతదేశాన్ని పండుగల దేశంగా అభివర్ణించారు. వాటిలో ముఖ్యంగా దీపావళి పండుగను అందరం ఆనందోత్సాహాలతో జరుపుకుంటాం. వినాయక చవితి, దసరా వంటి మరికొన్ని ఆధ్యాత్మిక పర్వదినాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం. కానీ వ్యవసాయ ప్రధానమైన మన దేశంలో ప్రతి పల్లెను ధాన్యరాశులతో కళకళలాడించే ఆకుపచ్చని పండుగ మాత్రం సంక్రాంతనే చెప్పుకోవాలి. మహాత్మా గాంధీజీ అన్నట్లు భారతీయ ఆత్మను కళ్ళకు కట్టినట్లు సాక్షాత్కరింపజేసేవి గ్రామాలు. ఆరుగాలం కష్టించిన రైతులు తమ శ్రమ ఫలితంగా నట్టింటికి చేరిన ధాన్యలక్ష్మిని చూసి మురిసిపోతూ చేసుకునే ముచ్చటైన వేడుకే ఈ సంబరాల సంక్రాంతి. ఆ తల్లికి కృతజ్ఞత తెలుపుకుంటూ ఇంటింటా కొత్త బియ్యం బెల్లంతో చేసే తీపి పొంగళ్ళు ఈ పండుగకు పొంగల్ అనే సార్థక నామకరణం చేశాయి. వీధుల్లో కన్నుల పండుగగా అలరించే గంగిరెద్దుల విన్యాసాలు, ఒక చేత తాంబూర మరో చేతిలో చిరుతలు పట్టుకుని ఇల్లిల్లు తిరుగుతూ హరిదాసులు ఆలపించే వీనుల విందైన నగర సంకీర్తనలు భారతీయ సాంస్కృతిక వైభవాన్ని చాటి చెప్పే జానపద కళారూపాలు. ఇవి ఒక్క ధనుర్మాసంలో పల్లెపట్టును మాత్రమే దర్శించగలిగే అరుదైన అపురూప ఘట్టాలు. ఇంకా చెప్పాలంటే వీధుల్లో వెచ్చనైన భోగి మంటలు, ఇంటింటా ప్రతి అమ్మ చిన్నారులకు దిష్టి తీసిపోసే భోగిపళ్ళు, బొమ్మల కొలువురు సందళ్ళు, సంబరాలు ఎన్నెన్నో. అందుకే పండుగలకే మహారాణి ఈ పెద్ద పండుగ అనడం అతిశయోక్తి కాదు. కానీ ఈ శతాబ్దపు ప్రథమాంగం నుంచి ప్రారంభమైన పెనుమార్పులు మనుషుల జీవితాన్ని యాంత్రికం చేసి పిల్లల్ని పెద్దల్ని టీవీలకు, మొబైల్స్కు బానిసలు చేసింది. వాటి ధ్యాసలో పడి మనకు తెలియకుండానే ఆనాటి ఆటలు, పాటలు, సరదాలు, సంబరాలు అన్నీ ఒక్కొక్కటే క్రమంగా కనుమరుగైపోతున్నాయి. ఇది చాలా అవాంఛనీయ పరిణామం. దీన్ని నివారించాలంటే ఒక్కటే మార్గం. తల్లిదండ్రులు, గురువులు పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాల విశిష్టతను పాఠాల రూపంలోనో కథల రూపంలోనో అర్థమయ్యేలా వివరించి వాటిని పదిలంగా భావితరాలకు వారసత్వ సంపదగా అందజేయాలి. అప్పుడే వాళ్ళు జీవమున్న రోబోల్లా కాకుండా మనసున్న మనుషులుగా మనుగడ సాగించడం సాధ్యమవుతుంది. అంతేకాదు, మనం కోల్పోయిన బాల్యాన్ని తిరిగి వాళ్ళలో చూసుకుంటూ ఆనందించే అవకాశం కూడా లభిస్తుంది. విన్నారు కదా, ఈ సంక్రాంతి పండుగ మీకు సకల శుభాలు చేకూర్చి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని దీవిస్తూ సెలవు. Thank you.